అది చికెన్ అయితే రెడీ అయిపోయిందన్నమాట. చికెన్ మసాలా అయితే వేస్తా ఉన్నాను. గరం మసాలా అయితే వేసేసాను. ఇంకా వేసి కొద్దిసేపు సిమ్లో పెట్టించుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం అనుకోండి, దగ్గర పడుతుంది అనమాట. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఏమి ఏమి చికెన్ చికెన్ రెడీ. ఒక రెండు ఒక నిమిషం పాటు కొద్దిగా మసాలా పట్టేటట్టు ఉంచుకుంటే అయిపోతుంది. చికెన్ రెడీ అయిపోతుంది. ఏమి ఏమి చికెన్ తుక్క తుక్కలాడుతుంది. చికెన్ అయితే తుక్క తుక్కలాడుతూ ఉంది. ఇంకా చికెన్ అయితే అయిపోయింది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. సూప్ కూడా దగ్గర పడింది మనకు చూడండి, సూప్ కూడా చిక్కగా అయింది. ఇంకా మాది Sunday special అయితే చికెన్. అండ్ మీరేం వండుకున్నారో మాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వేసుకొని తినేయాలి. ఇంకా వేడి వేడిగా చికెన్ అయితే రెడీ. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన, స్టవ్ ఆఫ్ చేసేసిన. ఏమి ఏమి చికెన్ రెడీ. సన్ సండే కదా, సండే రోజు ఇంకా ఆడుకుంటా ఉంది చూడండి. ఇక్కడ ఇంటికి చిందర వందరు ఉన్నాయి. ఓరియో బిస్కెట్, ఇంకోటి ఏంటిది,
దీని biscuit, happy happy biscuit,
happy happy బిస్కెటా,
రెండు చాక్లెట్స్,
చాక్లెట్స్. ఈ బిర్యానీ గిన్నెలు బాగున్నాయి, చెంబులు చెంబులు బాగున్నాయి, సర్వలు గవి,
ఇగానే
కుర్కురే చిప్స్, బకెటా, నూనె క్యాను, ఇది జగ్గు, మస్తున్నాయి నీ గిన్నెలు.
ఇది ఎగ్ ఎగ్ ఇది
వావ్, పెద్ద ఉంది ఎగ్గు గుడ్డు.
ఎగ్.
ఆమ్లెట్ వేసింది రా స్వీటీ, నిజంగానే వాళ్ళ కొట్టింది అది. ఆమ్లెట్ పడ్డది అలా,
పడ్డది.
ఏ ఆమ్లెట్ వచ్చింది. మంచిగా ఉన్నాయి నీ పావులు, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఇగో నా ప్లేట్, క్యూట్ ప్లేట్.
ఓకే సరే, సూపర్.
బాయ్. ఇది నా Sunday special పావులు.
ఇంకా ఇంకా సండే కదా, ఈవినింగ్ అయితే ఇంకా మధ్యాహ్నం అయితే స్వీట్ అలా పావులు పెట్టుకొని అయితే పావులు పెట్టుకొని అయితే ఇంకా మధ్యాహ్నం పూట ఆడుకుంటా ఉందన్నమాట. సండే కదా, ఇంకా మండే నుంచి అయితే మళ్ళీ స్కూల్ స్టార్ట్, మళ్ళీ రెగ్యులర్ రెగ్యులర్గా లైఫ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. మార్నింగ్ లేచడం, భోజనాలు వండడం, అదే వంట చేయడం, పిల్లలకి టిఫిన్ బాక్స్ అవన్నీ మళ్ళీ రెగ్యులర్గా. మళ్ళీ ఎన్ని రోజులు అంటే అండ్ టూ డేస్ కావచ్చు, మళ్ళీ బుధవారం హాలిడే కావచ్చు, మండే అండ్ ట్యూస్డే ఉంటుంది. మళ్ళీ మళ్ళా బుధవారం హాలిడే కావచ్చు. మళ్ళీ తర్వాత మా సంక్రాంతికి మళ్ళీ హాలిడేస్. ఎంత ఒక ఒక ఫోర్ డేస్ అలాగా ఫైవ్ డేస్ అలాగ పోతారు కావచ్చు స్కూల్కి నాకు తెలిసి. మళ్ళీ మళ్ళీ సంక్రాంతికి హాలిడేస్ వస్తాయి కదా, ఇంకా అక్కడి చెల్లి వస్తాయి. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా ఆడ చెట్టుకు కొన్ని వాటర్ పోసాను అనమాట, మనీ ప్లాంట్ చెట్టుకి. ఇంకా వాటర్ పోస్తే
అయితే ఇంకా చికెన్లోకి అయితే చపాతి అయితే చేస్తూ ఉన్నాం అన్నమాట. అండ్ చికెన్ చేశాను కదా పొద్దున, ఇంకా అందులోకి అయితే చపాతి కాలుస్తూ ఉన్నాను. తాల్చాను అనమాట, తాల్చాక ఇంకా కాలుస్తూ ఉన్నాను. ఇంకా స్వీట్ వచ్చేసి కాలుస్తూ ఉంది, ఇంకా ఆయిల్ అయితే ఊస్తూ ఉందన్నమాట. చూడండి ఎలా పొంగుతుందో మడత చపాతి అయితే. మరి మనం చేసే చపాతీలు కంపల్సరీ ఇలా పొంగుతూ ఉంటాయి. అలా చూడండి, అగ్గు ఇక్కడ పెట్టేసి మంచిగా పొంగుతాయి ఇట్లా. సూపర్ సూపర్ టేస్ట్ ఉంటాయి చపాతీ, చికెన్ అండ్ చపాతీ.
ఇంకా వాటర్ పోసానని చెప్పాను కదా మనీ ప్లాంట్ చెట్టుకి. అయితే వాటర్ పోస్తే వాటర్ అయితే కింది కారాయి అనమాట. అయితే కింది కారితే మళ్ళీ మాఫ్ పెట్టి తుడుస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ హాల్ రూమ్లో అయితే నిన్న ఈవినింగ్, ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే ఇంకా పాలైతే పెట్టేశాను. ఇంకా నైట్ అయితే గ్యాస్ అయితే క్లీన్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. పాలు పెట్టేశాను కదా, టిష్యూ పేపర్తో అయితే కొన్ని వాటర్ చల్లేసి తుడిచేస్తాను అనమాట. ఇంకా క్లీనింగ్ అయిపోతుంది. ఇంకా హెవీ క్లీనింగ్ అయితే మళ్ళా రేపైతే కడిగిస్తాను. ఇంక ఈరోజు అయితే డస్ట్ పెట్టుకో మన టిష్యూ పేపర్తో అయితే తుడిచేస్తాను. ఇంకా తుడిచేసాక తర్వాత అయితే ఇంకా తుడు తుడవాలి. ఇప్పుడైతే పాలైతే మరిగాయి అన్నమాట. పాలు మరిగాయి. పిల్లల కోసం అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకుంటాను. అవి వేరే బౌల్లో తీసుకు తీసుకొని అవి పక్కకైతే పెట్టేస్తాను. ఇంకా వాళ్ళు రెడీ అయ్యాక వాళ్ళకైతే పాలైతే పోస్తాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పాలైతే పోసి పక్కకైతే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా నేను మేము కూడా టీ అయితే పెట్టేసినాను. ఇంకా వాళ్ళకు పాలు తీసి ఇంకా చాయ్ అయితే పెట్టేసాను అనమాట. చాయ్ ఇలాచీ చాయ్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా అదైతే ప్రశాంతంగా కూర్చొని ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మంచిగా ప్రశాంతంగా కూర్చొని తాగేయాలన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా టీ అయితే గ్లాసులో అయితే పోసేసుకున్నాను. ఇంకా తెచ్చి అయితే ఇంక ఇక్కడ పెట్టేసాను అనమాట టేబుల్ మీద. తర్వాత వచ్చేసి ఇంకా టీ అయితే తాగాలన్నమాట. మన వీడియో చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే వస్తుంది. ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, కాకపోతే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవట్లేదు, ఎవరు లైక్ అయితే కొట్టలేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఏమనుకోకుండా ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడైతే మన సాంగ్స్ అయితే పెట్టాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తా ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడైతే టీ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట.
ఇంకా నీళ్ళు నిన్న చెట్టుకు పోసానని చెప్పాను కదా, ఇంకా అవైతే కారాయి అన్నమాట. కారితే ఇంకా మాపెట్టి మళ్ళీ మొత్తం ఈ ఇల్లు మొత్తం తుడుచుకొచ్చాను అనమాట నిన్న ఈవినింగ్. ఇంకా కారిపోయాయి అన్నమాట, ఎక్కువ అయినాయేమో కారిపోయినాయి చెట్టుకైతే. ఇంకా అక్కడైతే టీ అయితే తాగడం అయితే ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా అంతా నీట్గా అయితే సర్ది పెట్టేసుకున్నాను. పొద్దున్నే చిమ్మేసాను అండ్ మాఫ్ కూడా పెట్టేశాను. అంటే రెగ్యులర్గా పెడతా ఉంటాను మాఫు చిమ్మడం, రోజుకు టూ టైమ్స్ ఉంటుంది. రోజుకు టూ టైమ్స్ అయితే మాఫ్ అయితే పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీ చేశాను కదా, ఇంకా నైట్ మార్నింగ్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చపాతీ అయితే వేసుకొని అయితే టిఫిన్ అయితే చేసేస్తా ఉన్నాం. టిఫిన్ అయితే అయిపోయింది.
సరే కదా, మన వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని గట్టి కొట్టండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది వీడియో. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు అయితే బాయ్.